భట్టుమూర్తిని పరాభవించిన రామకృష్ణుడు, తెనాలి రామకృష్ణ కథ. రాయలవారు స్వయంగా ప్రసాదించిన బంగారు పతకాన్ని గర్వంగా ప్రదర్శిస్తూ పెద్దనాది కవులందరినీ పరిహసిస్తూ ఎట్టకేలకి చీకటి పడే వేళకి ఇంటికి చేరుకున్నాడు భట్టుమూర్తి. మరి కాసేపటికే అక్కడికి చేరిన రామకృష్ణుడు పొగడ్తలతో అతన్ని ముంచెత్తుతూ, ఆహాహా, కవిత్వం అంటే నీది, నీ పద్యం ముందు పెద్దన్నవారి కావ్యం ఏపాటి, ముక్కు తిమ్మన్న గారి కవితలేపాటి, అసలు ఆస్థానంలో నిన్ను మించిన ఉద్దండు వేరెవరున్నారయ్యా భట్టుమూర్తి?
అల్లసాని వారి అల్లిక జిగిబిగి ముక్కు తిమ్మనార్యు ముద్దు పల్కు పాండురంగ విజయ పదగుంబనంబును గాకమానురాయ నీకు తగురా.
ఆహాహా భట్టు, నీకు నువ్వే సాటి అంటూ పొగడ్తలతో ముంచెత్తాడు. భట్టుమూర్తి సంతోషం పట్టలేక రాయలవారు తనకు బహుకరించిన బంగారు పతకాన్ని తీసి రామకృష్ణుడి మెడలో వేశాడు. ఆ మర్నాడు రామకృష్ణుడు ఆ హారాన్ని ధరించి అందరికీ ప్రదర్శిస్తూ కవి సమ్మేళనానికి వచ్చాడు. రాయలవారు ఆ హారాన్ని చూసి, నిన్న భట్టుమూర్తికి స్వయంగా నేను బహుకరించిన హారం మీ దగ్గరికి ఎలా వచ్చింది అని అడిగారు ఆశ్చర్యంగా. రామకృష్ణుడు జరిగిందంతా చెప్పి,
అల్లసాని వారి అల్లిక జిగిబిగి ముక్కు తిమ్మనార్యు ముద్దు పల్కు పాండురంగ విజయ పదగుంబనంబును గాక మానురాయ నీకు తగురా
అని పద్యం చెప్పాడు. సరిగ్గా అప్పుడే భట్టుమూర్తి తన వీపు మీదనున్న తామరతీట భరించలేక ప్రక్కనున్న స్తంభానికి జారగిలబడి వీపు రుద్దుకోవడం గమనించి గాక మానురాయలో శ్లేష గ్రహించి అందరూ గొల్లున్నవ్వారు. భట్టుమూర్తి మొహం పరాభవంతో మాడిపోతూ ఉంటే రామకృష్ణుడు కొంటిగా తాతాచాలు వారి వైపు చూస్తూ అప్పన్న అన్నాడు. అప్పన్న లబలబలాడుతూ, అర్థమైంది అర్థమైంది, ఎవరెంత గింజుకున్నా పంది పందే నంది నందే అనేశాడు. మరోసారి నవ్వులతో సభ దద్దరిల్లిపోయింది. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.